హాయ్ ఫ్రెండ్స్, భీమిలి పండుగ చూస్తే ఇక్కడ నుండి స్టార్ట్ అవుతుంది. ఇక్కడ మన వినాయకుడి స్వామి దగ్గర నుండి స్టార్ట్ అవుతుంది. ఇలా వెళ్తున్నాం, అక్కడ నుండి స్టార్ట్. ఈసారి ఇక్కడ నుండి పెట్టారు, గురుకుల పాఠశాల నుండి పెట్టారు లైట్ సెట్టింగ్ మొత్తం. బీచ్ రోడ్ నుండి వెళ్తున్నాం. నేను ఫుల్గా లైట్ సెట్టింగ్. ఆ లో నుండి వెళ్తే మధ్య నుండి కూడా బీచ్ రోడ్ నుండి వెళ్తున్నాం. ఇంకా లైట్ సెట్ మాత్రం చాలా గట్టిగా పెట్టారు. మా ఊరు నేను గుడికి వెళ్దామని మా ఊరు గుడికి వద్దనేస్తున్నాడు. అయినా ఒకసారి లైన్ తక్కువ ఉంటే గుడికి వెళ్తాను, లేకపోతే వచ్చేస్తాను రిటర్న్. పండగ అయితే అయిపోయినట్టు అసలు ఏం లేదు. అగో నూకాలమ్మ తల్లి, భీముల నూకాలమ్మ తల్లి, అనకాపల్లి నూకాలమ్మ తల్లి, భీముల నూకాలమ్మ తల్లి. చూడండి, ఇప్పుడు టెంపుల్లోకి వెళ్ళి వచ్చేస్తాను. రెండో రోజు పండగ ఇలా ఉంది. అసలు అసలు అడవుడు లేదు, చాలా ఖాళీగా ఉంది. సెకండ్ రోజు కూడా ఇలా ఉందంటే రేపు ఇంకెలా ఉంటుందో చూడాలి. కూడా ఖాళీగా ఉంది, టెంపుల్ కూడా ఖాళీగా ఉంది, ఫుల్ అవ్వలేదు, చాలా ఖాళీగా ఉంది. లోనికి వెళ్తున్నా, ఎంత ఖాళీగా ఉంటుంది నేను ఎప్పుడు చూడలేదు, ఇప్పుడే చూస్తున్నా. చాలా ఖాళీగా ఉంది. పంపదీస్తే గుడి లోపల ఎంత ఖాళీగా ఉందో, చాలా ఖాళీగా ఉంది అస్సలు. మరి ఎంత ఖాళీగా ఉందని ఎప్పుడో చూస్తున్నా. ఇక్కడ పోతురాజు చాలా ఖాళీగా ఉంది. నైట్ వచ్చాను కదా, నైట్ 11:30 అయిపోయింది, చాలా ఖాళీగా ఉంది గుడి మొత్తం. అమ్మవారి గుడి చూసారా, అమ్మవారి గుడి మొత్తం చాలా ఖాళీగా ఉంది. అమ్మవారి గుడి అయితే చాలా ఖాళీగా ఉంది, అస్సలు చాలా ఖాళీగా ఉంది. అమ్మవారి గుడి చాలా ఖాళీగా ఉంది. నైట్ ఖాళీగా ఉంటే పగలైతే ఫుల్ రష్ అయిపోతుంది. సంవత్సరం కొంచెం అంత రష్ లేదు, 11 గంటలకే ఖాళీ అయిపోయింది. ఒకప్పుడైతే చాలా రష్ ఉండేది, ఇప్పుడు అసలు రష్ లేదు, చాలా ఖాళీగా ఉంది. చూడండి, లైట్ సెట్టింగ్ అయితే పెట్టారు కానీ అసలు ఏం లేదు, చాలా ఖాళీగా ఉంది. షాపులన్నీ రాను రాను రోజుల్లోనే పండగలు తగ్గిపోతున్నాయి. క్రేజ్ పండగ మాత్రం అంత అనుకున్నంత అడవుడేం లేదు, ఖాళీగా ఉంది. జనాలు ఎవరు లేరు, చాలా ఖాళీగా ఉంది. కానీ మా ఊరు చాలా డిసప్పాయింట్ అయ్యారు, ఎవరు లేరని, ఖాళీగా ఉందని. ఇదేంటి పండగ 11కి డల్ అయిపోయింది. ఒకప్పుడైతే గట్టిగా ఉండేది కానీ అసలు భీముల పండుగ ఏం లే, అనుకున్నంత అడవుడేం లేదు, చాలా డల్గా ఉంది. ఆ డ్యాన్స్ ప్రోగ్రామ్ ఏదో ఉంది కానీ ఈ బీచ్ రోడ్డు మొత్తం డల్ అయిపోయింది. ప్రోగ్రాంలు అక్కడ పెట్టలేదు, చాలా డల్గా ఉంది. మా ఊళ్ళందరూ డల్ నడుస్తున్నారు. చాలా బాగుందంటే ఇది ఒకటే కొంచెం మిగతా డిసప్పాయింట్ చేసింది, కానీ ఈ సెట్టింగ్ ఒకటే బాగా సెట్ చేశారు, ఇది ఒకటే బాగుంది. మిగతా ఫుల్ ఖాళీ, అసలు పండగలా లేదు. రాను రాను పండగలనే తగ్గిపోతాయేమో అనిపిస్తుంది బహుశా. ఏం లేదు అసలు.